హలో అండి, నమస్తే అందరికీ. ఇదైతే మనకు కొత్త వల అండి. ఫోర్ ఫింగర్లో సిక్స్టీ ఎంఎం టాంగస్ కుమరన్ కంపెనీ వల. దీన్ని కర్ణాటకకు పంపించాము. అన్న వీడియో తీసి పంపించడం జరిగింది. డ్యామ్ పై నుంచి విసినా కూడా చాలా పెద్దగా పడుతుంది వల. మంచి క్వాలిటీ ఉంటుంది. చూడొచ్చు మీరు, రౌలు ఒక్కొక్కటి మూడు కేజీల సైజు ఉన్నాయండి. వలలో చూడొచ్చు మీరు ఎట్లా ఆడుతున్నాయో. పట్టి కూడా మనకు అట్లా మంచిగా వస్తాయండి. పట్టి కూడా టాంగోస్ వల్ల అయినా కానీ కటింగ్ పరదాలైనా కానీ కూడా మనము మంచిగా కొలుగుతాము, ఇంట్లోనే తయారు చేస్తాము. ఇలా ఎవరికైనా విసురువలు కావాలనుకుంటే మా దగ్గర టాంగూస్లో ఉంటాయి, నైలాన్లో ఉంటాయి, కట్ పీస్లో ఉంటాయి. అన్ని రకాల విసురు వలలు బొటనవేలు సైజు నుంచి మన దగ్గర లభిస్తాయండి. ఎవరికైనా విసురులు కావాలనుకుంటే డిస్ప్లే పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఇదైతే త్రీ ఫింగర్ అండి. త్రీ ఫింగర్లో కుమరన్ కంపెనీ టాంగోస్ ఫిఫ్టీ ఎంఎం అండి. దీన్ని కూడా చూడండి ఎంత పెద్ద రవ్వ వచ్చిందో చూడొచ్చు మీరు. క్వాలిటీ వలలు నీట్గా తయారు చేస్తాము కాబట్టి మా దగ్గర ఇంత మంచిగా చేపలు వస్తాయండి. Thank you అండి. Thank you. Like, share and subscribe.